పోషకమవుతుంది. ఒక గొప్ప సంతృప్తి. ఆ సంతృప్తి ఏమిటి అంటే, నాకు 70 ఏళ్ళు వచ్చినప్పుడు పడక్కుర్చీలో పడుకుని నువ్వు ఇలా ఉండకూడదని నా మనమడికి చెప్పడానికి నేను అర్హతను పొంది ఉండడమే. నేను ఈ తప్పు చేశాను కదా వాడికి ఎలా చెప్తాను అన్న బెంగ నా మనసులో లేకుండా నేను మాట్లాడగలిగితే అది సమృద్ధి. ఆ ఆంతర సమృద్ధి లేదనుకోండి, చిట్ట చివరికి ఏమవుతుంది? భార్య చేత, బిడ్డల చేత, అందరి చేత నిరసింపబడితే దాని వలన ప్రయోజనం ఏముంటుంది? సమృద్ధి దేని చేత పొందుతాడంటే ధర్మముతో అన్వయము చేత పొందుతాడు. ఆ ధర్మముతో అన్వయమైన వాడు శక్తిని పోషించుకున్నాడు, పోషించుకుని సమృద్ధి పొందాడు. అభూతిమ సమృద్ధించ సర్వాన్నిర్నుదమే గృహాత్. ధర్మం అంటే కదలిక, కూర్చుంటే ధర్మం కాదు, చేస్తుంటే ధర్మం. ధర్మాన్ని పాటించగా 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 ఇక కదలికలు.